అభివృద్ధి కోసం కాంగ్రెస్లో స్వచ్ఛందంగా పేర్కొన్న సర్పంచ్లను మరియు వార్డు మెంబర్లను ఆహ్వానిస్తున్నామని మహేశ్వరం నియోజకవర్గానికి చెందిన సీనియర్ నేత ఎడమ మోహన్ రెడ్డి తెలిపారు. వారందరూ ఎన్నికల్లో పార్టీ గుర్తుతో నిమిత్తం లేకుండా గెలిచారని గుర్తు చేశారు. అలాంటప్పుడు అభివృద్ధి కోసం అధికారిక పార్టీ కాంగ్రెస్లో చేర్చితే తప్పేముందని ప్రశ్నించారు. ఒక పార్టీ గుర్తుపై ఎమ్మెల్యేగా గెలిచి బీఆర్ఎస్ లోకి వెళ్తే చరిత్ర ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. అలాంటప్పుడు పార్టీ గుర్తు లేకుండా గెలిచిన వాళ్ళు కాంగ్రెస్ చేరితే తప్పేముందని అన్నారు. వాళ్ళ గ్రామాల అభివృద్ధి చేసుకునేందుకు అధికార కాంగ్రెస్ లో చేరుతున్నారని విషయం గ్రహించాలని హితవు పలికారు. మహేష్ గారు నియోజకవర్గంలోని కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలవకపోయినా డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నిధులు ఇస్తున్నారని, గొప్పగా అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. దేశంలో బ్రహ్మాండమైన పాలనను డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందిస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. అలాంటి సీఎం చేసే పనులను అడ్డుకుంటే ఎవరైనా సహించేది లేదని మోహన్ రెడ్డి పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఎవ్వరికి తెలివి లేదన్నట్టుగా కేసీఆర్ బిడ్డే కవిత మాట్లాడితే అందరు వినాలేనంట. టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ మారేటప్పుడు నాకు ఇష్టం లేదు, నేను సపోర్ట్ చెప్పలేదు అని శాసన మండలంలో లక్ష్మీ నరసింహస్వామి గుడి మీద ఒట్టు తిని, ఇద్దరు కొడుకుల మీద ఒట్టు తిని మాట్లాడింది. కానీ అదే ఆలేరు ఎమ్మెల్యే గొంగిడి సునీత కౌంటర్ ఇచ్చింది. టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ మారేటప్పుడు నీకు ఇష్టం లేకపోతే బతుకమ్మ పేరు మీద తెలంగాణ జాగృతి అని పేరు పెట్టుకున్న నువ్వు బీఆర్ఎస్ తెలంగాణ జాగృతిగా ఎందుకు పేరు మార్చుకున్నావు అని టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్న ఆలేరు ఎమ్మెల్యే అడిగింది. కవిత గారు ఇప్పటి వరకు సమాధానం చెప్తలేదు. ఇక రంగారెడ్డి జిల్లా మంత్రి మా సబితక్క ఇవాళ సేవేలలో ఒక మీటింగ్లో మాట్లాడుకుంటూ గెలిచిన సర్పంచులను అధికార పార్టీలకు రండ్రి, రాకపోతే మీ పనులు కావు అని ఒత్తిడి పెడుతున్నారు అని చెప్పింది. మరి నువ్వు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి ప్రతిపక్షంలో ఉండి అధికారం పార్టీలో ఉన్నోళ్ళతోటి కొట్లాడి పైసలు దేక ఏం చెప్పినావు సబితక్క? ప్రతిపక్షంలో ఉంటే పనులు కావు, పార్టీ మారి నేను పైసలు తెస్తా అన్నావు. నిజంగానే పార్టీ మారినావు, పైసలు తెచ్చినావు. నీ తమ్ముడు ఎప్పుడు అబద్ధం ఆడడు. 2000 కోట్లు తెచ్చినావు, పనులు చేపించినావు, మళ్ళీ ఎమ్మెల్యే గెలిచినావు. మరి ఈ రోజన్నా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవకున్నా, కేఎల్ఆర్ 60,000 ఓట్లతో ఓడిపోయిన ఇన్ఛార్జి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఈ మహేశ్వరం కాన్స్టిట్యున్సీకి కనివిని ఎరగని రీతిలో 330 ఫీట్ల రోడ్డు మార్కింగ్ చేస్తుంటే నువ్వు వద్దని ఔర్మియాగూడెంలో పోయి ధర్నా పెట్టినావు. ఈరోజు అదే 330 ఫీట్ల రోడ్డు వేపిస్తున్నాం. ప్రజలను ఒప్పించి మెప్పించి నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మిరకాన్పేటలో విద్యుత్ సబ్ స్టేషన్కు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పొలాలు తీసుకుంటే 2 లక్షలు ఇప్పిస్తే ఇవాళ కోటి 10 లక్షల రూపాయలు రోడ్ల పోయినోళ్లకు ఇప్పిస్తున్నాం. మరి నువ్వు ఇవాళ ముఖ్యమంత్రి ఇక్కడ వచ్చి శిలాపలక వేసి స్కిల్ యూనివర్సిటీలో ఓపెనింగ్ చేస్తే నువ్వు ఎందుకు రావు? నీ అనుచారులు ఇవాళ ఎందుకు నీకు ఒక సందులో సడమి అని నీకెందుకు సందు దొరుకుతుంది? ఈ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి కేఎల్ఆర్ అందరినీ ఆకట్టుకోలేక కొందరు మర్యాద ఇస్తలేడంటని చెప్పి, ప్రతిపక్షంలో ఉంటే పనులు కావని చెప్పి పార్టీ మారినావు. ఇలా పార్టీ గుర్తు మీద లేని సర్పంచులు వాళ్ళు ఇష్టం వచ్చిన దిక్కు పోయి ఆ ఊళ్ళలో పనులు కావాలంటే అధికారంలో ఉన్న గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీలకు వచ్చి పనులు చేసుకుంటారు. సర్పంచులు ఏ పార్టీకి ఎక్కడ కూడా గుర్తు మీద గెలవరు. గెలిచినాక ఆ ఊళ్ళో పని కావాలంటే 5 ఏళ్ళ దాకా వాళ్ళకి మంచి పేరు రావాలంటే వాళ్ళకి నిధులు కావాలి, నియామకాలు కావాలి, ఆ ఊళ్ళో ప్రజలకు న్యాయం జరగాలని సర్పంచులు ఆలోచన చేస్తుంటే, సర్పంచులను కూడా తప్పుదోవ పట్టిస్తుంటే చూసుకుంటూ ఊకుంటాడా సబితక్క? నీ తమ్ముడు ఉన్నాడు మాట్లాడనీకే.